Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీలో బాగున్నారా అని ఒకళ్ళు అడిగితే కొంతమంది దేవుని కృపలో బాగున్నాం అని జవాబిస్తారు. మరి కొంతమంది ఏం బాగున్నామో ఏమో అండి, ఏదో బ్రతకాలి కాబట్టి బ్రతుకుతున్నాం, అలా ముందుకు వెళ్తున్నామే తప్ప జీవితంలో ఒక సమాధానము, కుటుంబంలో సుఖము, క్షేమము అన్నటువంటిది లేదు. జీవితం అంతా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులతో ఉన్నాం అని ఖచ్చితంగా మీలో కొంతమంది చెప్పని వారు అంటూ ఉండకపోరు. అయితే దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఇంతవరకు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైన వాగ్దానం దేవుడు నీకే ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మరి నువ్వు ఈ వాగ్దానం నా కొరకే అని నువ్వు నమ్మితే నిశ్చయముగా దేవుని మహిమను చూస్తావు. ఏ వాగ్దానం ఇవ్వబోతున్నాడు? లేవికాండము 26వ అధ్యాయం 6వ వచనం, నేను మీకు క్షేమము కలుగజేసేదను. ఎంత గొప్ప మాట అండి. నేను మీకు క్షేమము కలుగజేస్తాను. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, బిడ్డ, ఇంతవరకు నీ జీవితంలో పరిస్థితులు తారుమారు అయిపోయినప్పటికీ కూడా నమ్ము, ఇక మీదట నీ దుఃఖ దినములు సమాప్తములయ్యాయి, నేను నీకు క్షేమము కలుగజేస్తాను. Praise the Lord. నీ ఇంట్లో క్షేమం, నీ పరిచర్లో క్షేమం, నీ కుటుంబంలో క్షేమం, నీ పిల్లల జీవితంలో క్షేమం, నీ వ్యాపారంలో క్షేమం, నువ్వు పనిచేస్తున్న స్థలంలో క్షేమం, ఎక్కడ చూసినా కూడా నీవు దేవుడు అనుగ్రహించు క్షేమాన్ని చూస్తావు. కాబట్టి నమ్ము, గొప్ప క్షేమమునకు పాత్రుడు కమ్ము. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నేను మీకు క్షేమము కలుగు చేస్తానన్నావు. ఉదయకాల సమయంలో అసలు జీవితం పట్ల ప్రభువా ఏ విధముగా కూడా నాయన సమాధానము, శాంతి కొదువై దొరకక అల్లాడిపోతున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా. వారు నమ్ముతున్నారు ప్రభువా, వారికి క్షేమము దయచేయండి, అన్ని విషయాల్లో క్షేమము దయచేయమని. నువ్వు క్షేమము కలుగజేసే దేవుడు కాబట్టి అడుగుతున్నాను, అటు క్షేమము దయచేసి వారి ద్వారా నువ్వు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.